మంగళగిరిలో టిడ్కో గృహాల సముదాయాలు చూస్తున్నాం. ఆటోనగర్ సమీపంలో టిడ్కో గృహాలు ఉన్నాయి. ఇటుగా వెళ్తే మనం ఆటోనగర్ వెళ్ళిపోవచ్చు. IT పార్కులు ఇవన్నీ చూడొచ్చు. ప్రస్తుతం టిడ్కో గృహ సముదాయంలో మనం చూస్తున్నాం అన్నమాట. ఇవన్నీ టిడ్కో గృహాలు. ఇక్కడ ఒక పెద్ద పార్కు లాంటిది ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. టిడ్కో గృహాల తూర్పు వైపున ఒక పెద్ద పార్కు ఏర్పాటు చేస్తామని రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ గారు తెలియజేశారు గతంలో. భవిష్యత్తులో వచ్చే కాలంలో 1-2 నెలల్లో పెద్ద పార్క్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి మనం నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇటుగా నేషనల్ హైవే వెళ్ళిపోవచ్చు అన్నమాట. PVS company, IHC company, ఈ విధంగా కంపెనీలు, IT కంపెనీలు, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ కూడా ఈ ఆటోనగర్లు కనిపిస్తున్నాయి. ఇటుగా నేరుగా వెళ్ళిపోతే మనం ఆటోనగర్కి వెళ్ళిపోవచ్చు. టిడ్కో గృహాల నుంచి ఇటుగా నేరుగా వెళ్తే మనం ఆటోనగర్ వెళ్ళొచ్చు. ఆటోనగర్లో ఆర్టీసీ డిపో గ్యారేజీ కూడా ఉంది. ఏపీఎస్ఆర్టీసీ గ్యారేజీ కూడా చివరికి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం టిడ్కో గృహ సముదాయంలో ఈ మెయిన్ రోడ్డు మీద ఉన్నాం. ఇటు నుంచి కరెక్ట్గా ఇటుగా వెళ్తే మనం కంపెనీలను చూడొచ్చు. ఐహెచ్సి కంపెనీ చూడండి, వ్యవసాయ శాఖ వారికి సంబంధించిన ఐహెచ్సి కంపెనీ ఇది. రాష్ట్ర వ్యవసాయ శాఖకు సంబంధించిన కంపెనీ అన్నమాట. ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీలే కనిపిస్తూ ఉంటాయి మనకి. పెద్ద పార్కులు ఏర్పాటు చేస్తున్నారు. ఏపీ సొల్యూషన్, ఎఫ్ట్రానిక్స్, లిందా, ఐహెచ్సి, PVS, ఈ విధంగా ఈ కంపెనీలన్నీ ఈ ఆటోనగర్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. కార్పొరేట్ కార్యాలయాలు ఇవన్నీ కూడా. అదేవిధంగా వ్యవసాయ శాఖ కార్యాలయం, ఇక్కడ అటవీ శాఖ కార్యాలయం కూడా ఉంది. ఎదురుగా మనం చూస్తున్నాం, ఇది అటవీ శాఖ కార్యాలయం. పవన్ కళ్యాణ్ గారి శాఖకు సంబంధించిన కార్యాలయం ఇక్కడే కనిపిస్తుంది, PVS. ఈ కార్యాలయంలోకి వెళ్తే అటవీ శాఖ కార్యాలయం అనమాట. డైరెక్ట్గా మనం ఆటోనగర్ వెళ్ళిపోవచ్చు. టిడ్కో గృహ సముదాయాల నుంచి మనం ఆటోనగర్గా నేరుగా వస్తున్నాం అనమాట. ఈ అటవీ శాఖ కార్యాలయం అది, PVS కార్యాలయం అంటారు. మొత్తం రాష్ట్రం సంబంధించిన మొత్తం అటవీ శాఖ హెడ్ క్వార్టర్ అనమాట ఇక్కడ.
పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖకి మంత్రిగా పనిచేస్తున్నారు, ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఇటు నుంచి మనం డైరెక్ట్గా కుడిచేపు వెళ్తే ఆటోనగర్ వెళ్ళిపోతాం. చూడండి, ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖకు సంబంధించిన రాష్ట్ర కార్యాలయం అన్నమాట. రాష్ట్ర కమిషనర్ గారు ఉంటారు ఇక్కడ. అటవీ శాఖ అధికారులు లోన్ ఉంటారు. PVS land mark అన్నమాట ఇది. ఇటుగా మనం వెళ్తే ఆటోనగర్ వెళ్ళిపోతాం. ప్రక్కనే ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉండటం, ఇక్కడ ఆటోనగర్ ఉండటం, టిడ్కో గృహాలు ఉండటం వల్ల ఈ ప్రాంతం భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా మనకు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేషనల్ హైవే ప్రక్కనే ఉంది. చూడండి, అది మనకు కనిపించేది. ఇటుగా నేషనల్ హైవే నుంచి ఆటోనగర్కి వచ్చేయచ్చు. నేషనల్ హైవేలో NRI medical college, NRI hospital ఉన్నాయి. అటు నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతే మనం డైరెక్ట్గా RTC auto garage, auto Nagar ఇవన్నీ కూడా ఇటు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. లోనికి వెళ్ళిపోతే డైరెక్ట్గా లోనికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఎన్ఆర్ఐ ఆసుపత్రి, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ రావడం వల్ల ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. చిన్నకాకానికి సమీపంలో కనిపిస్తుంది మనకి. ఈ ప్రక్కనే అటుగా వెళ్తే చిన్నకాకాని వచ్చేస్తుంది. మంగళగిరి ఆటోనగర్ శివారు ప్రాంతం మనం చూస్తున్నాం అన్నమాట. నేషనల్ హైవే ఉండటం వల్ల ఈ ఆటోనగర్ మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్ని టెక్ పార్కులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీటికి మౌలిక వసతులు కల్పించారు. మరిన్ని మౌలిక వసతులు కల్పించినట్టయితే ఈ ప్రాంతంలో కొత్తగా కంపెనీలు కూడా రావచ్చని చెప్తున్నారు. వారికి స్థల పరిశీలన చేశారు. స్థలం కేటాయించినట్లయితే కొత్త కంపెనీలు కూడా త్వరలో వస్తాయని కూడా ఇక్కడ కొంతమంది చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మంగళగిరిలో నారా లోకేష్ గారు ఎమ్మెల్యే గెలిచి IT మంత్రిగా పనిచేస్తున్నారు. అప్పుడు మంగళగిరిని IT రంగంలో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తానని ఎన్నికల హామీ ఇచ్చారన్నమాట. ఆ హామీలో భాగంగా ఎన్ఆర్ఐ పెద్దలతో, ఎన్ఆర్ఐ నిపుణులతో కూడా చర్చలు జరుపుతున్నారు. మరిన్ని కంపెనీలు వస్తాయని కూడా చెప్తున్నారు. IT పార్కులు అన్నమాట ఇక్కడ. ఇవన్నీ IT కంపెనీలు. ఇవన్నీ ఇటుగా డైరెక్ట్గా నేరుగా వెళ్ళిపోతే ఆటోనగర్ శివారు ప్రాంతం వెళ్ళిపోతే ఆర్టీసీ బస్ గ్యారేజ్ కూడా వస్తుందన్నమాట చివర. ఇవన్నీ IT కంపెనీలు అన్నమాట. మనం ఎఫ్ట్రానిక్స్, ఏపీ సొల్యూషన్, లిందా, IHC, PVS, Nidhi Bhavan, ఈ విధంగా ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి చూడండి. లిందా, ఈ కంపెనీ లిందా కంపెనీ అనమాట. అన్నీ సాఫ్ట్వేర్ సంబంధించిన కంపెనీలు అన్నమాట ఇవి, IT కంపెనీలు.
వీటికి మరింతగా మౌలిక వసతులు కూడా కల్పించాలని చెప్తున్నారు. ప్రస్తుతం కొన్ని వనరులు సమకూర్చారు. భవిష్యత్తులో మరిన్నిగా కొత్తగా రావాలంటే వారికి స్థలం కేటాయించినట్లయితే ఈ ప్రాంతంలో మరిన్ని కంపెనీలు వస్తాయని ఎన్ఆర్ఐ వారి సహకారంతో ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేయొచ్చని త్వరలో చెప్తున్నారన్నమాట. ఫైనాన్స్ బిల్డింగ్ చూడండి, ఇది నిధి భవన్ అంటారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వారిది సంబంధించిన ఆర్థిక వ్యవహారాలన్నీ నిధి భవన్లో జరుగుతూ ఉంటాయన్నమాట. రాష్ట్ర కార్యాలయాలు ఇవన్నీ రాష్ట్రానికి సంబంధించిన కార్యాలయాలు రాష్ట్ర ప్రభుత్వ అజమాయిషిలో పనిచేస్తుంది నిధి భవన్ ఇది. ఈ ప్రక్కనే ఏపీ సొల్యూషన్, ఎఫ్ట్రానిక్స్ ఈ కంపెనీలన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. అన్నీ సాఫ్ట్వేర్ కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు అన్నమాట. హైదరాబాద్ లాగానే ఈ ప్రాంతం కూడా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే నగరంగా రూపొందన జరుగుతుందన్నమాట. ప్రస్తుతం మనం మంగళగిరి ఆటో నగర్లో IT పార్కులను చూస్తున్నాం. ఇవన్నీ IT పార్కులే. ప్రతిరోజు చాలామంది ఇక్కడికి సాఫ్ట్వేర్ నిపుణులు, ఉద్యోగస్తులు వస్తూ ఉంటారు. ఉదయం పూట ఎక్కువ మంది వస్తూ ఉంటారన్నమాట. ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంది IT పార్కులు మంగళగిరి.